రెబల్ స్టార్ ఫ్యాన్స్ కి పూనకాలు వచ్చే న్యూస్ రెడీ అయిపోయింది. అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ తో హ్యాట్రిక్ హిట్ సొంతం చేసుకున్న Sandeep Reddy Vanga Spirit script ready చేశాడు. ప్రీ ప్రొడక్షన్ పనులు మొదలు పెట్టాడు. అసలు మ్యాటర్ ఏంటంటే తన సినిమాలో హీరో ఎలా ఉంటాడో ఆల్రెడీ 3 సినిమాల్లో చూపించాడు. అలాంటిది టైటిలే స్పిరిట్ అని పెట్టాడు. బేసిక్ గా స్పిరిట్ అంటేనే హైలీ ఫ్లేమబుల్. మొన్నటి వరకు స్పిరిట్ అంటే స్పోర్టింగ్ స్పిరిట్ లాంటిది అన్నారు. కానీ వైలెన్స్ కి welcome చెప్పే సందీప్ రెడ్డి స్పిరిట్ ని మండించే సరుకుగానే వాడబోతున్నాడు. కథ సిద్ధమైంది. అందులో స్పిరిట్ కి అగ్గిపుల్లని తోడుగా చేశాడని తెలుస్తోంది. అదేంటో మీరే చూసేయండి.
Spirit movie progress shock ఇచ్చేలా ఉంది. సైలెంట్గా sandeep reddy vanga తన పని తాను చేసుకుంటూ పోతున్నాడు. రెబల్ స్టార్ prabhas కోసం ప్లాన్ చేసిన spirit movie తాలూకు స్క్రిప్ట్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. మొన్నటి వరకు స్క్రీన్ ప్లే రెడీ అన్నాడు. ఇప్పుడు డైలాగ్ వర్షన్తో పాటు కంప్లీట్ బౌండెడ్ స్క్రిప్ట్ రెడీ అయిందట. సో ప్రీ ప్రొడక్షన్లో భాగంగా అతి ముఖ్యమైన స్క్రిప్ట్ వర్క్ పూర్తయింది. ఇక మిగిలింది prabhas లుక్ తాలూకు టెస్ట్. తన అపీరియన్స్, కాస్ట్యూమ్స్తో పాటు హీరోయిన్, విలన్ తాలూకు కాస్టింగ్ పనులు మొదలయ్యాయి. వాళ్ళతో హీరోకి సెట్ అవుతుందా లేదా అన్న ఆడిషన్ కూడా వచ్చే నెల ప్లాన్ చేశారు. ఇది కంప్లీట్ వారం రోజులు జరిగేలా ప్లాన్ చేశారని తెలుస్తోంది. మ్యూజిక్ సిట్టింగ్స్ మాత్రం దసరా తర్వాతే ప్లాన్ చేశారట. ముందుగా కాస్టింగ్, కాస్ట్యూమ్స్, అలానే హీరో లుక్ టెస్ట్ ఇవయ్యాకే దాన్ని బట్టి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వర్క్ చేసి ఆ తర్వాత సాంగ్స్ తాలూకు మ్యూజిక్ సెట్టింగ్స్ కూడా ఉంటాయట. బేసిక్గా సినిమా షూటింగ్ తర్వాత బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వర్క్ చేస్తారు. కానీ ఇక్కడ స్క్రిప్ట్ని బట్టే ముందే రఫ్ బీజిఎంలను సిద్ధం చేసి దానికి తగ్గట్టుగా యాక్షన్ పార్ట్ని డిజైన్ చేస్తారట. ఇది రాజమౌళి నుంచి నేర్చుకున్న sandeep reddy vanga క్రిస్మస్కి స్పిరిట్ని లాంచ్ చేసి సంక్రాంతి తర్వాత రెగ్యులర్ షూటింగ్ ప్లాన్ చేస్తున్నాడు. ఇందులో స్పిరిట్ అంటే కేవలం స్పోర్టింగ్ స్పిరిట్ కాదు, లిక్కర్ డాన్తో ఓ రూత్లెస్ పోలీస్ చేసే ఫైట్ అని తెలుస్తోంది. సో లిక్కర్ బిజినెస్లో స్పిరిట్దే కీలక పాత్ర కాబట్టి ఆ స్పిరిట్కి నిప్పెట్టే అగ్గిపుల్లగా prabhas కనిపిస్తాడని తెలుస్తోంది. అయితే రెండు పాత్రలా లేదా రెండు గెటప్స్లో prabhas కనిపిస్తాడా అన్న డౌట్కి ఇంకా క్లారిటీ రాలేదు.